The courageous, the compassionate, who last often and love much. leader are an tailaundali. I am Ajay Senge. We live in Chhobi Chirnaik. group. అంత గొప్ప పది పాలన అందించాడు కాబట్టి ఆయన చాలు వార్తను తట్టుకోలేక ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలి దాదాపు ఏడు వందల మంది చనిపోయారు అంటే ఇంకా ఆయన గురించి చెప్పను

డెబ్భై తొమ్మిదవ పాట పేజ్ నంబర్ నలభై ఆరు భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతి నినా భజన చేయుచు భక్త పాలక ప్రస్తు జయము జయమునిచ్చిన విజయుడా నీను వేడుకొందును భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు దివ్య పదవిని విడిచి నీవు దీనుడవై పోటీనావు భవ్యమైన బోధనన్నో బాగుగా ధర భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నినా నరులగావను परमुनुण्डि धरकुनीवु वचिनावु परुडनैना नाकोरकु नी प्राणमुनर्पिञ्चिनावु भजन चेयुचु भक्तपालक प्रस्तुतिञ्चु निनाममोनो చేడినవాడా నైన నన్ను జేరీసి బ్రోచి పడిన పడిననాదు కోతి నుండి పైకి లేవ నావు భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతి ु निनाममोनु यन्तप्रेयन्त कृप एष्यनिको नेवनिकि निम्पनि ननु भजन निसाध्यम्बुगादु भक्तपालक भक्तपालकप्रस्तुति వృజనములపై జయమునిచ్చిన విజయుడాను భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును కీర్తన ద్వారా దేవునికి మహిమ దేవుని వాక్యాన్ని చదువుకుందాం ఈ సందర్భానికి సిద్ధపరిచిన వాక్యము లోకాశుభవార్త మొదటి అధ్యాయము పదిహేడు వచ్చినాన్ని చదువుతున్నాను శ్రద్ధగా మనవి లూకా వన్ సెవెంటీన్ అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను మానవ జన్మ చాలా ఉత్తమమైనది అని చెప్తారు ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప మానవ జన్మ దక్కదు అని కూడా మాట్లాడుతూ ఉంటారు దేవుని మహాకృప వలన ఇక్కడ బాప్తిస్మమిచ్చి యోహాను గురించి వ్రాయబడినటువంటి మాట ప్రవచనం అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తారు ఇది చాలా అతి కొద్ది మంది జీవితాల్లోనే జరుగుతూ ఉంటుంది కీర్తిశేషులు శేషులు అయినటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విషయంలో పరిశీలిస్తే వారిది సంతోషకరమైన జన్మ ఆ పుట్టుక చాలా సంతోషకరం ఈరోజు ఈ సందర్భంగా నేను చెప్పే వాక్యం యొక్క అంశం ఏమిటంటే డిలైట్ఫుల్ బర్త్ సంతోషకరమైనటువంటి జన్మ ఎందుకు దానికి నాలుగు కారణాలు ఇక్కడ ఉన్నాయి ఒక వ్యక్తి జన్మించటం జీవించటం మధ్యలో పనిచేయటం తన ప్రయాణాన్ని ముగించటం ఈ నాలుగు ఘట్టాలు పరిశీలన చేస్తే వారిది సంతోషకరమైన జన్మ అనటానికి నాలుగు ప్రధాన కారణాలు కూడా ఉన్నాయి మొదటి కారణం ఏమిటంటే అక్కడ ప్రభువు మొదటి మొదటిగా వారు దేవుణ్ణి కలిగి జీవించారు ఫస్ట్ ఆఫ్ ఆల్ గాడ్ ద గాడ్ దేవుడు లేకుండా ఏదీ లేదు సుఖ సంతోషాలకు ఆయన రక్షణకర్త సృష్టికర్త ఆదరణకర్త ఆయన రెడ్డి గారి జీవితంలో దేవుణ్ణి ముందు పెట్టుకునేవారు ఆయన ఆయన యొక్క వా ఎప్పుడు కూడా అంటే పరిశుద్ధత ఉన్న చోట ప్రభు నివసిస్తాడు ప్రభు నివసించిన చోట ప్రజలందరూ ప్రహర్షిస్తారు దేవుణ్ణి దేవుని వాక్యాన్ని కలిగి ఆయన ముందుకు వెళ్ళేవారు ఒకవేళ హృదయంలో దేవుడు ఉండి పని చేస్తే ఆ పని ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా సత్ఫలితాన్నిస్తుంది ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు దానికి కారణం ఆయన దేవునికి ప్రథమ ప్రాధాన్యతనిచ్చారు దేవుని వాక్యము దేవునికి ప్రార్థన చేయటం ఇది సత్ఫలితాన్ని ఇస్తుంది అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ ఆయన లేకుండా నేను లేను ఆయన ఇచ్చిన ఆయుష్కాలాన్ని నేను అనుభవిస్తున్నాను ఆయన ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో అనేకులకు నా చేతనైనంత సాయం చేస్తారనే ఉద్దేశం అనమాట మొదటి కారణం గాడ్ దేవుడు రెండవది ఆయన సంతోషకరమైన జన్మ అనటానికి రెండవ ప్రధాన కారణం ఏమిటంటే గాడ్స్ లవ్ ద లవ్ ఆఫ్ గాడ్ దేవుని ప్రేమను కలిగి ఆయన జీవించారు ఆయన ఎంత ప్రేమామయుడో ప్రజలందరి పాపముల కొరకై సిలువేసి మరణించడి మర మూడవ దినాన్ని తిరిగి లేచినట్టు ఆయన ప్రేమ అపరిమితమైనది కదా అక్కడ వ్రాయబడిన మాట తండ్రుల హృదయములను పిల్లల తట్టునకు త్రి పుట్టకున్న పదిహేడు వచ్చంలో తండ్రికి పిల్లల మీద ఎప్పుడు కూడా ప్రేమే ఉంటుందండి ప్రేమ తప్ప మరేది కూడా ఉండదు అందుకనే ప్రేమ సహిస్తుంది అంత ప్రేమను కేవలము రాజశేఖర రెడ్డి గారు తన కుటుంబానికి మాత్రమే కాకుండా సమాజానికి కూడా సమపాళ్లుగా పంచారనమాట దేవునికి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చారు రెండవదిగా దేవుని ప్రేమను కూడా పంచారు అంటే తండ్రి స్థానం తన కుటుంబానికే పెద్ద దిక్కుగా కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా పెద్ద దిక్కుగా ఆయన నిలిచారు అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ దేవుని వాక్యముని బట్టి మాట్లాడుతున్నాను పిల్లల ఏ పక్షపాతం లేకుండా పరిపాలన ఆ ప్రేమ ఆయన చిరునవ్వులోనూ ఆయన చూపులోను ఆయన యొక్క వ్యవహార శైలిలోను కూడా చూడగలుగుతూ ఉన్నాం చూశాం ఇప్పటికీ మర్చిపోలేకుండా ఉన్నాం అందరికీ ఆ ప్రేమను పంచటం ఒక ప్రొఫెసర్ గారు ఇలా అన్నారు ప్రే అంటే ప్రేరేపించబడుట మా అంటే మరిచిపోలేకుండుట అని ఎప్పటికీ కూడా మరిచిపోలేనట్లుగా ఆయన దైవ ప్రేమను ప్రజలకు పంచారు అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ మూడవ కారణం ఇక్కడ ఏముందంటే అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు త్రిప్పుట ఎవరు అవిధేయులుగా ఉన్నారో వారు నీతిమంతుల జ్ఞానం వైపు త్రిప్పటానికి ఆయన జన్మించి ఉన్నారు దట్ మీన్స్ మూడవది ఏమిటంటే అవేర్నెస్ అందరికీ అవగాహన కలిగించారు చీకట్లో ఉన్నవారికి వెలుగులోకి తీసుకొచ్చారు చెడ్డ పరిస్థితుల్లో ఉన్నవారిని మంచి పరిస్థితికి తీసుకొచ్చారు పతనావస్థలో ఉన్నవారిని ప్రగతి వైపు నడిపించారు కష్టంలో ఉన్నవారికి సుఖం ఈ విధంగా కలుగుతుంది అని ఆయన ముందుండి నడిపించారు అవేర్నెస్ కలిగించారు చాలామందికి ఈరోజు అవగాహన తక్కువగా ఉంది ఎందుకంటే అవేర్నెస్ కలిగించినప్పుడు ఆ యొక్క పరిజ్ఞానం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ప్రహర్షిస్తారు వారి జీవితం డెబ్బై ఐదు వసంతాలు పూర్తయినాయి సంతోషకరమైనటువంటి జన్మగా మరపు రాని మరువలేనటువంటి మహా నేతగా చిరస్మరణీయులుగా ఉండిపోయారు అందుకనే వారిని కీర్తిశేషులని మాత్రమే కాకుండా సాక్షి శేషులు కూడా అంటారు అంటే గొప్ప సాక్ష్యాన్ని వారు మిగిల్చి వెళ్ళారు ఈ భూమి మీద ఆయన అనేకులకు అవేర్నెస్ కలిగించారు చెడు చెడ్డు చెడ్డు పరిస్థితుల్ని తీసివేశారు బేదరికం నుంచి మీరు అలా ఉండుటం నాకు ఇష్టం లేదు అన్నారు ఏ విధంగా వారు బాగుపడాలో మీరే కాదు మీ పిల్లలు కూడా బాగుపడాలని ఒక ప్రగతి బాటలోనికి వారు నడిపించినట్లుగా చూస్తూ ఉన్నాం సో వారిది సంతోషకరమైన జన్మ అంటానికి అవేర్నెస్ కలిగించడం మరొక కారణం పిల్లరా నాలుగవది చివరి కారణం ఏమిటంటే అక్కడ రాయబడినటువంటి మాట ఏలియా యొక్క ఆత్మయో శక్తియో కలిగిన వాడై ముందుగా వెళ్ళుట ముందుగా వెళ్ళుట క్రీస్తు ప్రభువారి లోకానికి రాకమునుపు ముందుగా వచ్చిన ఆయన బాప్తిస్మమిచ్చి యోహాను ఇక్కడ నేను ఎందుకు ఆపాదిస్తున్నాను అంటే పిల్లరా దేవుని ఆత్మయు శక్తియు కలిగి ఉండటం అంటే నాలుగో విషయం ఏమిటంటే డివోషనల్ డెడికేషన్ దైవిక సమర్పణ ఉంది ఆయనకి ఒక పనికి నడుం బిగించారు అంటే వెనుకంజ వేయలేదు అది ప్రజలకు మేలు చేసేదైతే ఎవరిని లెక్క చేయలేదు సత్ఫలితాన్ని ఇచ్చేదైతే ఎంతమంది సతాయించినా కూడా ఆయన ఆగలేదు దట్ ఈస్ దట్ ద రీజన్ ఏమిటంటే డివోషనల్ డెడికేషన్ దైవికమైనటువంటి సమర్పణ కమిట్మెంట్ కరెక్ట్ దైతే ఎలాంటి కన్వర్సేషన్స్ ఉండబండి పిల్లర కన్వర్సన్స్ అది ఏం కమిట్మెంట్ అనేది కరెక్ట్గా చేసుకున్నారు ఆయన ఆ డెడికేషన్ ఆ ప్రతిష్ఠించుకున్నారు మంచి కొరకై నేను ముందు నిలబడతాను అందుకనే వారిది సంతోషకరమైన జన్మ అంటున్నాను ప్రజలను సిద్ధపరచుట తను సిద్ధపడి అనేకులు సిద్ధపరచు వారు నాయకులు తను పరిపుష్టి కలిగిన ప్రాధాన్యత కలిగిన చైతన్యాన్ని తీసుకొచ్చిన నాయకుడైతే ఆయన బాటలో అనేకుల్ని నడిపించారు తన కుటుంబస్తులను సమాజాన్ని కూడా నాయకులుగా తీర్చిదిద్దారు అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ దైవిక సమర్పణ సగంలో ఆగదండి ఎప్పుడూ కూడా అది ఆ జన్మాంతం కూడా సాగిపోతూ ఉంటుంది కొనసాగిపోతూ ఉంటుంది అందుకే వారిని సంతోషకరమైన జన్మ అంటున్నాం అంటే అనేక తరాలకు సిద్ధపరచుట నేటికి నేను అనుకుంటాను మరికొన్నేండ్లు బహు సంవత్సరములు కూడా మహానేతను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం డెబ్భై ఐదు వసంతాలే కాదు అనేక సంవత్సరాల పాటు ఆ మహానేతను జ్ఞాపకం చేసుకుంటాం కారణం వారి జీవితం మరపురాని ఘట్టం అనేకులకు స్ఫూర్తినిస్తుంది చైతన్యాన్ని రగిలిస్తుంది మహానేతను మరువలేకుండా చేస్తుంది ప్రిలరా వారు దేవుణ్ణి కలిగి ఉన్నారు దేవుని ప్రేమను కలిగి ఉన్నారు ఆయన అనేకులకు అవగాహన కల్పించిన స్థితిలో ఉన్నారు చీకట్లో ఉన్న వారిని వెలుగులోకి నడిపించారు అంతేకాదు దైవిక సమర్పణతో ఆయన ముందుకు వెళ్ళిపోతున్నారంతే దేవుడు పిలిచిన పిలుపుకు తగ్గట్టుగా వెళ్ళిపోయారు గాడ్ ద లవ్ ఆఫ్ గాడ్ అవేర్నెస్ అండ్ డివోషనల్ డెడికేషన్ ఖచ్చితంగా గ్లాడ్ సంతోషం ఆయన జీవితంలో సంతోషం ఎవ్వరు శత్రువు ఎదురు పడినా సరే చక్కని చిరునవ్వుతో పలకరించి ఎంతగానో వారి జీవితాల్లో కూడా గుర్తింపుగా మిగిలిపోయారు ప్రిల్లర ఆ మహానేతను జ్ఞాపకం చేసుకున్నట మనకెంతో ఆశీర్వాదం దేవుని వాక్యం సెలవిస్తోంది నీతి మంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు ఎప్పటికీ కూడా మరువలేము ఆ మరపురాని జ్ఞాపకం సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనేకులకు కళ్ళారా చూపించారు దేవుని మహాకృపలో అరవై సంవత్సరాలు భూమి మీద సంచరించి ఆయన అరవై సంవత్సరాలు ఆరు వందల సంవత్సరాలకు సరిపడా జ్ఞాపకాలను మిగిల్చారు కాబట్టి అట్టి మహానేతను తలపోసుకుంటూ దేవుని స్థుతిస్తూ ఘనమైన నివాళి గాక ఆమె అందరూ కండ్లు మూసుకుని కొన్ని క్షణాలు ಮಹಾ ನೇತು ಅ ಗ್ರೇಟ್ ಟ್ರಿಬ್ಯೂಟ್ ಘನಮನ ನಿವಾಳಿ ಸಮರ್ಪಿ ಮೌನಗಲವಾರಿ ದಯ ಚೂಪು ಕಟಿನು ಲೂಪು ದಯ दयछु पिञ्चुनु कटिनु लयडल विकटमु गर्विष्टुनय कर्वमुननचुनु सर्वमुनेरिण सर्वारिकारि సకల సంతోషమునకు కారణభూతుడా ఆశీర్వాదకర్త ప్రశాంత జీవితాన్ని కలుగ చేసే నీకు స్తోత్రములు నీ మహాకృపచేత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఏడవ తేదీన నీ కుమారుడు రాజశేఖర రెడ్డి భూమి మీదకి తీసుకొచ్చారు కారణ జన్ముడుగా అనేక పరిస్థితులకు కారణభూతుడుగా నువ్వు అతన్ని ఉంచారు తండ్రి స్తోత్రాలు ఎన్నో పల్లాలు అరమరికలు లేకుండా ప్రతి పరిస్థితుల్లో కూడా ప్రశాంతమైన ప్రయాణంతో ముందుకు నడుంబిగించి వెళ్ళారు నిన్ను ముందు పెట్టుకున్నారు నీ వాక్యమును ధరించారు నీ ప్రేమను పంచారు ఒక సమర్పణతో ముందుకు సాగిపోయినటువంటి ఆ మహానేతను నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటూ నేను స్తున్నా తండ్రి ఇక్కడ కుటుంబీకులున్నారు రక్త ఉన్నారు నాయకులు కార్యకర్తలు అశేషమైనటువంటి అభిమానులు కూడా ఈ స్థలమందు ఉన్నారు ఘనమైన నివాళి అర్పించటం జరుగుతుంది కీర్తన ద్వారా మహిం పొందారని నమ్ముచు ఉన్నాను నీ లేఖన భాగంలో నుంచి నాయన వారిది సంతోషకరమైన జన్మని అది మీ ద్వారా కలిగిందని నిన్ను మహిమపరుస్తూ వారి కుటుంబం అంతటినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభు మీ చేతుల్లో నైనా పనిముట్లుగా సాధనాలుగా ప్రజల క్షేమాన్ని కోరేటువంటి నైనా ప్రభా ప్రచార సారథులుగా